జర్నలిస్టుపై దాడి ఘటనలో సినీ నటుడు మోహన్ బాబు తన తప్పును అంగీకరించారు. బాధిత జర్నలిస్ట్ రంజిత్ ఆయన కుటుంబ సభ్యులకు స్వయంగా క్షమాపణలు చెప్పారు. జల్పల్లిలోని తన నివాసం వద్ద తాను చేసిన దాడిలో గాయపడి ఆసుపత్రి పాలైన జర్నలిస్ట్ రంజిత్ను మోహన్ బాబు ఆదివారం పరామర్శించారు. తన కుమారుడు మంచు విష్ణుతో కలిసి సోమాజిగూడలోని యశోద ఆసుపత్రికి వెళ్లిన ఆయన బాధిత జర్నలిస్టుకు క్షమాపణ చెప్పారు. రంజిత్ కుమార్తె, ఇతర కుటుంబ సభ్యులకు కూడా క్షమాపణలు తెలియజేశారు. ఆ రోజు జరిగిన ఘటనకు తాను బాధపడుతున్నానని, అలా జరిగి ఉండాల్సింది కాదని, తప్పు తనదేనని రంజిత్తో అన్నారు. క్షమించమని అడగటం తప్ప ఏమీ మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నానని రంజిత్ ఆయన భార్య పిల్లలకు వివరణ ఇచ్చుకున్నారు. అలాగే రంజిత్ కుమార్తెను ఆప్యాయంగా దగ్గర తీసుకుని ఎత్తుకున్నారు. సారీ తల్లి, నా వల్లే మీ నాన్నకు ఈ పరిస్థితి వచ్చిందని ఆ చిన్నారితో అన్నారు. అనంతరం రంజిత్ ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడి రంజిత్ ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. రెండు కాళ్లు, భుజాలు, కళ్లకు శస్త్రచికిత్స చేయించుకున్న తనకు శస్త్రచికిత్సల బాధ ఎలా ఉంటుందో తెలుసని ఈ సందర్భంగా వారితో అన్నారు మోహన్ బాబు. రంజిత్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. రంజిత్ కుటుంబానికి అండగా ఉంటానని, ఏ సాయం చేయడానికైనా సిద్ధమని హామీ ఇచ్చారు. ఇదిలా ఉంటే మోహన్ బాబు కుటుంబంలో మరో వివాదం తెరపైకి వచ్చింది. అన్నదమ్ములు విష్ణు, మనోజ్ మధ్య మళ్లీ విభేదాలు భగ్గుమన్నాయి. జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ పోసి విద్యుత్ సరఫరా నిలిపివేయడం ద్వారా విష్ణు అనుచరులు నన్ను, నా కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారని manchu manoj ఆరోపించారు.
చక్కెర పోసుడేంటా? నేను నిన్న డీజిల్ పోసినా?
నిన్న చక్కెర పోసిందన్నా.
అదేంటి?
ఈ మేరకు శనివారం మీడియాకు ఓ లేఖ విడుదల చేశారు. నన్ను, నా కుటుంబాన్ని విష్ణు, ఆయన అనుచరులు పలు విధాలుగా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. శనివారం నేను షూటింగ్కి వెళ్ళగా నా భార్య, కుమారుడు స్కూల్లో జరుగుతున్న కార్యక్రమానికి వెళ్లారు. మా అమ్మ పుట్టినరోజు సందర్భంగా కేక్ ఇచ్చే నెపంతో మంచు విష్ణుతో పాటు ఆయన అనుచరులు రాజ్ కందూరు, కిరణ్, విజయరెడ్డితో పాటు కొంతమంది బౌన్సర్లు ఇంటికి వచ్చారు. ఈ సమయంలో వారు నా జనరేటర్లో పంచదార కలిపిన డీజిల్ను పోశారు. దీని కారణంగా కరెంటు సరఫరాలో అంతరాయం కలగడంతో పాటు జనరేటర్ నుంచి నిప్పురవ్వలు ఎగసిపడ్డాయి. జనరేటర్కు సమీపంలోనే కార్లు, గ్యాస్కు సంబంధించిన కనెక్షన్స్లు ఉన్నాయి. ఒకవేళ నిప్పురవ్వల కారణంగా అగ్ని ప్రమాదం జరిగి ఉంటే ఇంట్లో ఉన్న నా తొమ్మిది నెలల పాప, వృద్ధురాలైన నా తల్లి, అంకుల్, ఆంటీల ప్రాణాలకు ముప్పు ఏర్పడేది. మా అమ్మ పుట్టినరోజున ఇలా జరగటం నా మనసును కలిచివేసింది.
అయ్యో అయ్యో.
నీళ్ళు కూడా పోసారా?
ఆ.
ఇది పూర్తిగా కుటుంబ సమస్య. కానీ నా కుటుంబ క్షేమం, రక్షణ కోసం అన్ని అంశాలను బహిరంగపరచాల్సి వస్తోంది. నాకు, నా కుటుంబానికి న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నా. ఈ ఒక్క సంఘటనే కాకుండా పోలీసు వారి హెచ్చరికలు ఖాతరు చేయకుండా పలు విధాలుగా కుటుంబానికి హాని కలిగేలా ప్రవర్తిస్తున్నారు.
నేను నా కుటుంబం చాలా విపత్కర పరిస్థితులను ఎదుర్కొంటున్నాం. నాకు నా కుటుంబానికి రక్షణ ఇస్తామని హామీ ఇచ్చిన రాచకొండ పోలీస్ కమిషనర్ పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్కు ధన్యవాదాలు. నేడు ఆళ్లగడ్డలో నిర్వహించే మా అత్తగారి జయంతి వేడుకలకు హాజరై వచ్చాక ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేస్తానని మనోజ్ పేర్కొన్నారు.